హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogs వచ్చేసి మోసు చేపలండి. అంటే చిన్న చేపలేను మోసులు. ఇవైతే చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. ఇవి వచ్చేసి ఏటి చేపలండి. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ చేపలు అయితే రుద్దేసాము. ఇట్లా బండకేసి కొంచెం మనం రుద్దామంటే పులుసు అంతా పోయిద్దండి. ఈ చేపలను వచ్చేసి పేరు వచ్చేసి మోసులు అంటారు. టేస్ట్ కూడా బాగుంటాయండి ఈ చేపలు. చిన్న చేపలలాగానే మోసులు కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈరోజు ఈ చేపలతో పులుసు అయితే పెడుతున్నాము. ఇట్లా బండకేసి ఒక్కొక్క చేప తీసుకొని మనం పులుసు పోయేట వరకు రుద్దుకోవాలి. తర్వాత తలకాయ తోక ఇంకా తీసేసేసి పొట్ట కూడా కోసేసి దాంట్లో లోపల ఉన్న వేస్ట్ ఉంటుంది కదండి, ఆ వేస్ట్ కూడా తీసేసుకొని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి తల తోక కట్ చేసేసి ఇంకా పక్కన మనకి శంకులు అలాంటివి ఉంటాయి కదండి, అవి కూడా తీసేసుకొని పొట్ట కట్ చేసుకొని ఇంకా పొట్టలో ఉన్న వేస్ట్ కూడా అలా తీసేసుకోవాలి. ఈ చేపలు అయితే పాడవ్వండి, తొందరగా పాడవ్వు, కొంచెం సేపు నిల్వ అయితే ఉంటాయి. కానీ మనం తీసుకున్నాక వెంటనే క్లీన్ చేసుకోవాలి. చాలా తేలికండి క్లీన్ చేసుకోవటం కూడా, పెద్ద పనేం కాదు, కానీ కొంచెం టైం పట్టిద్ది. ఎందుకంటే చిన్నవి కదండి చేపలు వచ్చేసి, అందుకని చెప్పేసి టైం అయితే పట్టిద్ది. ఇక లోపల ఉన్న వేస్ట్ అంతా తీసేసిన తర్వాత మనకి 1-2 సార్లు మనము నీళ్ళల్లో కడుక్కోవాలండి. దగ్గర దగ్గర 8-9 సార్లు అయితే మేము కడిగాము. వచ్చేసి ఉప్పు పసుపు వేసి బాగా రుద్ది కడిగాక ఎట్లా అయితే వచ్చినాయి చూడండి, ఎంత తెల్లగా అయితే వచ్చినాయో. మనం ఏదైనా క్లీన్ చేసుకునే దాంట్లో ఉంటుందండి. చేప అనేది ఎంత క్లీన్ చేస్తే అంత నీసు వాసన అనేది ఉండదు. కొంచెం పెరుగేసుకొని కూడా క్లీన్ చేసుకోవచ్చు. పెరుగు కొంచెం నిమ్మరసం వేసి క్లీన్ చేసుకున్నామంటే చేప తాలూకా వచ్చే నీసు వాసన కూడా ఉండదు. ఆనియన్స్ అయితే నేను అర కేజీ దాకా తీసుకున్నాము. తీసుకుని కట్ చేస్తున్నామండి ఉల్లిపాయలు. ఇక చేపలు వచ్చేసి కేజీ పైన ఉంటాయండి, దగ్గర దగ్గర కేజీ పైన ఉంటాయి చేపలు. ఇక అర కేజీకి తక్కువగా కొంచెం ఉల్లిపాయలు అయితే తీసుకున్నాము. సన్నగా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చేపల పులుసుకండి, పులుసు అయితే వేస్తున్నాము. సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం చేపలు దాకైతే పెట్టేసుకొని సరిపడా నూనె అయితే వేసుకొని కాగుతూ ఉంటుంది నూనె. ఈలోపు మనం చేపలు క్లీన్ చేసుకున్నాం కదండి, ఆ చేపల్లో పసుపు ఉప్పు కారం కూడా వేసుకోవాలి. కారం కూడా తగినంత వేసుకోవాలి. ఉప్పు అంటారా ఎవరు తినే విధంగా వాళ్ళైతే వేసుకోవచ్చు. ఇట్లా కారం వేసేసుకొని మొత్తం మనం ఆ చేప ముక్కలకి పట్టే వరకు మనం కలుపుకోవాలి.
ఇట్లా కనుక ఎగరేసామనుకోండి దాకని చక్కగా మనకి కారం ఉప్పు అంతా మనకి చేపలకు అనేది పడుతుంది. మనం తాలింపు వేసే లోపల ఈ ఉప్పు కారం అనేది చేప ముక్కలకి పడుతుంది. పులుసు కూడా చాలా టేస్ట్ అయితే వస్తుంది. ఇక ఆయిల్ కాగాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోవాలండి. ముందుగా అయితే ఉల్లిపాయ వేసాను. ఉల్లిపాయ వేసి ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం ఉల్లిపాయని ఫ్రై చేసుకోవాలండి. ఈ పులుసులోకి ఉల్లిపాయ మనం సన్నగా కోసుకుంటే బాగుంటుంది. ఎంత సన్నగా అయితే అంత సన్నగా మనం ముక్కలు కోసుకొని వేసుకోవాలి. ఇక పచ్చిమిర్చి కూడా సీలికలుగా చేసి వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కూడా సీలికలుగా ఒక 5-6 పచ్చిమిరపకాయలు సీలికలుగా కోసేసాము. ఇంకా పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత టమాటా కూడా వేసుకోవాలి. టమాటా కూడా సన్నగా ముక్కలు కోసి పెట్టుకోవాలండి. ఇక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఇది వచ్చేసి ఒకసారి ఇక వాటర్ తగలుకోకుండా అల్లం వెల్లుల్లిపాయ కొంచెం ఉప్పు పసుపు వేసి మిక్సీ అయితే పట్టుకుంటే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒక నెల రోజుల వరకు కూడా మనకి చెడిపోదు, బాగుంటుంది. కాకపోతే వాటర్ తగలకూడదు. చింతపండు అయితే నానపెట్టేసుకున్నాం కదండి. ఉల్లిపాయ అయితే ఫ్రై అవుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి చేపలు అనేది ఉప్పు పసుపు పట్టించి ఉంచాము. ఇంకా మనం కట్ చేసుకున్న టమాటా కూడా వేసుకోవాలి. మనకి ఆనియన్ చూసారుగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. తర్వాత ఆనియన్ అయితే బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత టమాటా అయితే వేసుకున్నాము. టమాటా మనకి కొంచెం ఉడికింది అన్న టైంలో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఫ్రై అవ్వాలండి. పచ్చి వాసన పోయే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. 2-3 నిమిషాలు పట్టిద్దండి మనకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాక ఫ్రై చేసుకోవటానికి 2-3 నిమిషాలు పట్టిద్ది. మనం ఈ మసాలాలు అనేది ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ అయితే వచ్చిద్ది. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి చేప ముక్కలకు ఉప్పు కారం కలిపి పెట్టుకున్న చేప ముక్కలు అయితే మనం ఈ మసాలా వేగిన తర్వాత వేసేసుకోవాలి. ఇట్లయితే వేసుకున్నామండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా చేశారంటే మంచి టేస్ట్, మంచి రుచిగా కూడా ఉంటుంది. చాలా టేస్ట్గా అయితే వచ్చింది మాకు కూర అయితే. ఇలాగే చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ముక్కలు చెతక్కోకుండా మనము గరిటె పెట్టి తిప్పుకోవాలి. తర్వాత ఒక స్టవ్ అంటించేసి దాంట్లో గసగసాలు ఇంకా కొంత 2 స్పూన్ల వరకు నువ్వులు వేసుకున్నాము. నువ్వులు వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర వేసేసుకోవాలి. తర్వాత మిరియాలు, కొంచెం మెంతులండి. మెంతులు వేసుకున్నాక మిరియాలు వేసుకోవాలి. మిరియాలు వేసుకున్న తర్వాత ఎండు కొబ్బరి అండి, ఒక చిన్న ముక్క మనము ఎండు కొబ్బరి అయితే ముక్కలు చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది వచ్చేసి మసాలా మిక్సీ పట్టుకోవటాకండి. కొంచెం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది మసాలా అనేది. చూడండి, ఇలా ఫ్రై అయితే అయిపోయింది. స్టవ్ అయితే కట్టేసుకుందాము.
ఈ మసాలా అనేది చల్లారే లోపల మనం ఇక్కడ చింతపండు గుజ్జు అయితే తీసుకుంటున్నాము. చింతపండు ముందుగానే నానపెట్టేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు చింతపండు గుజ్జు అయితే తీసుకుంటున్నామండి. మనకి చేపల పులుసులోకి ఈ చింతపండు గుజ్జు అయితే వేస్తాము. చేప ముక్కలు అయితే ఇక్కడ కొంచెం ఫ్రై అయింది చూడండి, ఆయిల్ అయితే వచ్చింది కదా. ఈ స్టేజ్లో మనము చింతపండు పులుసు అయితే పోసుకోవాలి. చూడండి, ముక్క మునిగే వరకు కూడా మనం చింతపండు పులుసు అయితే పోసుకుంటున్నాము. చూడండి, ఎట్లయితే పోసుకున్న తర్వాత మనం గరిటె అయితే ఏమాత్రం పెట్టకూడదు. ఏ చేపల పులుసుకైనా సరే గరిటెతో తిప్పకూడదండి. మనం ఇలాగే తిప్పుకోవాలి, కుదించుకోవాలి దాకని. ఈ లోపు మనకి చల్లారిపోయినాయి. మనం మసాలాలు వేపి పెట్టుకున్నాం కదా, ఇవైతే చల్లారిపోయినాయి. మిక్సీ జార్ అయితే వేసుకోవాలి. మిక్సీలో వేసేసి పొడల్లే పట్టుకోవాలండి. పొడి అయిన తర్వాత కొంచెం 2-3 ముక్కలు దాల్చిన చెక్క, 4-5 లవంగాయలు, బిర్యానీ ఆకు కూడా వేసి మనం పొడల్లే పట్టుకోవాలి. ఇవి వచ్చేసి అట్టుకని చెప్పేసి నానపెట్టారండి. పచ్చెనపప్పు ఇంకా సగ్గుబియ్యము. ఇక ఇక్కడేమో పులుసులోకి ఇక కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకుంటున్నాము. పులుసులోకి, చేపల పులుసులోకి కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా అయితే పొడి అయిపోయింది మసాలా అయితే. ఇక్కడ వచ్చేసి చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. మనం పులుసు అయితే వేసాం కదా, ఈ పులుసు అయితే చక్కగా ఉడుకుతుంది. ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా మనం ఉడకపెట్టుకోవాలి. మంచి టేస్ట్గా అయితే ఉంటుందండి ఈ పులుసు అయితే. చూడండి, మనం మిక్సీ పట్టుకున్న పొడి అయితే ఇప్పుడు వేసుకోవాలన్నమాట. ఇలా ఉడుకుతున్నప్పుడు అంటే ఒక 10 నిమిషాల్లో దించుతాం అనంగా మనం ఆ పొడి వేసుకోవాలి. వేసుకుని ఒకసారి మళ్ళీ మనం ఒకసారి కుదించుకోవాలి. అంటే గరిటె పెట్టి కాదండి, మనం క్లాత్ పెట్టేసేసి ఇట్లా చట్నీ అయితే కుదించుకోవాలి. కొత్తిమీర కూడా వేసేసుకున్నాం. పొడి మసాలా వేసుకున్న తర్వాత కొత్తిమీర అయితే వేసుకున్నాం. కొంచెం సాల్ట్ అయితే తగ్గిందని చెప్పేసి మళ్ళీ ఒకసారి సాల్ట్ అయితే వేసి ఇంకా దాకనైతే ఇలా తిప్పుతా కుదిస్తున్నామండి. అప్పుడు మనకి చేప ముక్క అనేది చితకదు, బాగుంటుంది. ఇదిగోండి, రెడీ అయిపోయింది చేపల పులుసు అయితే. ఇదే అండి ఇవాళ వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇదే అండి, ఇదిగోండి పులుసు అయితే రెడీ. బాయ్ అండి, బాయ్.